Nandyal Deepavali పండుగను పురస్కరించుకుని అనుమతులు లేకుండా బాణసంచా విక్రయిస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ హెచ్చరించారు. ఈ నెల 20న దీపావళి పండుగ సందర్భంగా తాత్కాలిక షాపులు పెట్టుకునేందుకు అనువైన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో దీపావళి టపాసులు షాపులు నిబంధనల ప్రకారంలోనే నిర్ణయించడం జరుగుతుందని, బాణసంచా విక్రయించు షాపులు అనుమతులకు ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తులు సమర్పించాలని తెలిపారు. విక్రయదారులు, ప్రజలు జాగ్రత్తలు పాటించాలని ఆర్డీఓ విశ్వనాథ్ కోరారు. ఎటువంటి ప్రమాద పరిస్థితులకు తావివ్వరాదని సూచించారు. లైసెన్స్ కలిగి ఉన్న అమ్మకందారుల నుంచే బాణసంచా కొనుగోలు చేయాలని అన్నారు. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య శబ్దాలను వెదజల్లే బాణసంచా పేల్చరాదన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 20 తారీఖున జరిగే దీపావళి పండగకి టపాకాయల విక్రయానికి సంబంధించినటువంటి దరఖాస్తులు అందరూ కూడా టెంపరీ లైసెన్సుల కోసం ఈ నెల 15వ తారీఖు లోపల దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు మున్సిపాలిటీ నుంచి చలానా తీసుకోవాలి. అలాగే ఫైర్కి సంబంధించినటువంటి చలానా, తర్వాత జిఎస్టికి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ కూడా చెల్లించి పూర్తిగా దరఖాస్తు అందజేసిన యెడల తహసీల్దార్, రెవెన్యూ, తర్వాత పోలీసు, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ యొక్క ఎంక్వైరీ రిపోర్ట్ ద్వారా మేము లైసెన్సులు అనేవి జారీ చేయడం జరుగుతుంది. లైసెన్సులు నెంబర్ని బట్టి మనం గ్రౌండ్లో డ్రిప్ ద్వారా వాళ్ళకు షాపులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 15 తారీఖు వరకు కూడా టెంపరీ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఆర్డీఓ కార్యాలయంలో, అలాగే తహసీల్దార్ గారి మున్సిపల్ ఆఫీస్లో, సింగిల్ ఆర్డీఓ కార్యాలయంలో సింగిల్ విండో సిస్టంలో ఈ అనుమతులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎవరైనా దరఖాస్తుదారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును.